విదేశీ వాణిజ్య చరిత్రలో భారత్ మరో సువర్ణ అధ్యాయం లిఖించింది. దశాబ్ద కాలంగా సాగుతున్న ఉత్కంఠకు తెరదించుతూ ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన భారత్, యూరోపియన్ యూనియన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTA ఖరారైంది. ఢిల్లీ వేదికగా జరిగిన 16వ భారత్ ఈయూ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ, ఈయూ ప్రతినిధులు ఈ చారిత్రాత్మక ప్రకటన చేశారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెను మార్పులకు నాంది పలికేలా భారత్ EU mega trade deal కార్యరూపం దాల్చింది. ఈ ఒప్పందంతో భారత్ నుంచి యూరోప్ దేశాలకు వెళ్లే దాదాపు 99% ఉత్పత్తులకు సుంకాల నుంచి విముక్తి లభించనుంది. ముఖ్యంగా జౌళి, దుస్తులు, పాదరక్షలు, జెమ్స్ అండ్ జ్యువెలరీ వంటి రంగాలకు ఈ ఒప్పందం ఆక్సిజన్లా మారనుంది. ఈ డీల్తో సుమారు $75 బిలియన్ విలువైన ఎగుమతులు అసాధారణ వృద్ధిని సాధిస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. కేవలం వస్తువులకే పరిమితం కాకుండా సేవా రంగంలోనూ భారత్కు లబ్ధి చేకూరనుంది. IT, Vidya, tourism సహా 144 ఉపరంగాల్లో భారతీయ నిపుణులకు EU మార్కెట్లో మరిన్ని అవకాశాలు లభించనున్నాయి. అటు ఆటోమొబైల్ రంగంలోనూ పరస్పర ప్రయోజనాలే లక్ష్యంగా కోటా పద్ధతిని అమలు చేయనున్నారు. వ్యవసాయ, పాడి పరిశ్రమ వంటి సున్నితమైన అంశాల్లో భారత్ తన ప్రయోజనాలను కాపాడుకుంటూనే టీ, కాఫీ, సుగంధ ద్రవ్యాల ఎగుమతులకు మార్గం సుగమం చేసుకుంది. భారత్ EU మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరిన నేపథ్యంలో ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో సంయుక్త మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఊర్సులా వాండెర్ లెయన్ మాట్లాడారు. ఈ ఒప్పందంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేస్తూ దీనిని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా అభివర్ణించారు. భారత్ EU మధ్య కుదిరిన ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కేవలం ఒక వ్యాపార లావాదేవీ కాదు, ఇది ఇరు దేశాల ప్రజల ఉమ్మడి సౌభాగ్యానికి ఒక బ్లూ ప్రింట్ అని కొనియాడారు. ప్రపంచ జీడిపిలో 25% వాటా కలిగిన రెండు ఆర్థిక వ్యవస్థల కలయిక అంతర్జాతీయ సరఫరా గొలుసును మరింత పటిష్టం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది రైతులు, ఎంఎస్ఎంఈలు, యువతకు అపారమైన అవకాశాలను కల్పిస్తుందని ప్రధాని పేర్కొన్నారు.
हमारे किसानों, हमारे छोटे उद्योगों, इसकी यूरोपियन मार्केट तक पहुंच आसान बनाएगा, मैन्युफैक्चरिंग में नए अवसर पैदा करेगा और हमारे सर्विसेज सेक्टर के बीच सहयोग को और प्रबल करेगा। इतना ही नहीं, यह FTA Bharat और यूरोपियन यूनियन के बीच इन्वेस्टमेंट को बूस्ट करेगा, नई इनोवेशन पार्टनरशिप बनाएगा और वैश्विक स्तर पर सप्लाई चेन को मजबूत करेगा। यानी यह सिर्फ ట్రేడ్ అగ్రిమెంట్ नहीं है, यह साझा समृद्धि का नया ब्लूप्रिंट है।
వాణిజ్యంతో పాటు రక్షణ, భద్రత, గ్రీన్ హైడ్రోజన్, సాంకేతిక రంగాల్లోనూ పరస్పర సహకారంపై ఇరు పక్షాలు సంతకాలు చేశాయి. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా తన భారతీయ మూలాలను గుర్తు చేసుకుంటూ ఈ ఒప్పందం ఇరు దేశాల ప్రజాస్వామ్య విలువల బలోపేతానికి నిదర్శనమని పేర్కొన్నారు. వికసిత్ భారత్ 2047 లక్ష్య సాధనలో ఈ FTA కీలక మైలురాయిగా నిలవనుందని తెలిపారు.
I'm very proud of my roots in Goa, where my father's family came from. And the connection between Europe and India is something personal to me. We are taking our partnership to the next level. As the two largest democracies in the world, we are working hand in hand to deliver concrete benefits for our citizens and to shape a resilient global order that underpins peace and stability, economic growth and sustainable development.
Britain, EFTA దేశాలతో కుదిరిన ఒప్పందాల తర్వాత ఇప్పుడు ఈయూతో కుదిరిన ఈ మెగా డీల్ ద్వారా మొత్తం యూరోప్ మార్కెట్ భారత పారిశ్రామికవేత్తలకు చేరువైంది. దీంతో ప్రపంచ వాణిజ్య యవనికపై భారత్ను ఒక తిరుగులేని శక్తిగా నిలబెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. Bureau report, Doordarshan news.